హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోవచ్చు ఎంత వాటర్ వచ్చిందో. కార్ కూడా మునిగిపోయింది. లైట్లు అనేది బ్లింక్ అవుతున్నాయి కార్కి. బైక్స్ మొత్తం మునిగిపోయినాయండి. చూసుకోవచ్చు గాంధీ బొమ్మ సెంటర్ అసలు ఎంత దారుణంగా ఉందంటే చూస్తే భయం వేస్తుంది. చూసుకోవచ్చు ఒక అతను ఎంత మునిగిపోయాడో. దాదాపు నడుము కాదు ఛాతీ దాకా వస్తుంది వాటరు. మొత్తం బైక్స్ మొత్తం మునిగిపోయినాయి. ఇది ఒకసారి చూసుకోవచ్చు మొత్తం ఎలాగుందో. ఒకసారి కిందకెళ్ళి చూపించే ప్రయత్నం కూడా చూస్తానండి. ఇది వీడియో అనేది నాకు వేరే వాళ్ళు షేర్ చేశారు, ఒకసారి చూసుకోవచ్చు. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏందనేది తెలియాలని ఈ వీడియోకి వాయిస్ ఇచ్చి పెడుతున్నానండి. ఒకసారి చూసుకోవచ్చు, వెహికల్స్ అనేవి మునిగిపోయినాయండి. వీళ్ళ పరిస్థితి ఏందో అసలు ఏం అర్థం అవ్వట్లేదు. చూస్తే చాలా దారుణంగా ఉంది. ఒక వెహికల్ వాటర్లో మునిగిపోతే ఎంత ఇబ్బంది అయిద్దో కస్టమర్కే తెలియాలి. అలాంటి వందల వెహికల్స్ అనేది మొత్తం మునిగిపోయి ఉన్నాయి. దీని పరిస్థితి ఏందో అసలు ఏం అర్థం అవ్వట్లేదు. దీని గురించి కొద్దిగా గవర్నమెంట్ పట్టించుకోవాలని కోరుకుంటున్నాను. ఒక్కొక్క ఇంట్లో ఎంత లాస్ అవుతుందో కనిపిస్తుంది మనకి. చూడండి, ఇది వాటర్ రైల్వే ట్రాక్ కాడ చాలా దారుణంగా ఉంది. చేతనైనంత వరకు అందరూ వచ్చి సహాయం చేయండి.